ఈరోజు మేష రాశి వారికి అనుకూలమైన రోజు. 30 డిసెంబర్ సోమవారం మీ రోజు ఎలా సాగుతుందో చూద్దాం. ఈ రోజు మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలరు. మీకు ఉద్యోగం వస్తుందని, కొత్త అవకాశాలు మీకు ఎదురవుతాయని సూచన ఉంది. మీరు మీ కష్టపడి పనిచేసిన ఫలితాలను పొందే సమయం ఇది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ప్రజలకు సహాయం చేయాలనుకుంటున్నట్లయితే ఈ రోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ సహాయంతో ఇతరుల జీవితాల్లో మార్పు తీసుకురావడం మీకు సంతృప్తిని ఇస్తుంది. మీరు మీ ప్రాజెక్టులపై దృష్టి పెట్టండి మరియు మీకు అవసరమైన సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు మీకు పూర్తి రుసుము పొందే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే విజయాన్ని అందుకోవడం ఖాయం. ఈ రోజు మీకు మంచి అనుభవాలు ఎదురవుతాయి. మీరు మీ దృష్టిని కేంద్రీకరించి మీ పనులను సమర్థవంతంగా నిర్వహించండి. మీకు కావాల్సిన అన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మేష రాశి వారు సోమవారం ఎలా ఉంటారు? వారి వ్యక్తిత్వం, ఆర్థిక పరిస్థితి మరియు ఆరోగ్యంపై ఈ రోజు ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సోమవారం చంద్రుడి దినం. మేష రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ప్రేరణ పొందుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీకు కొత్త అవకాశాలను అన్వేషించడానికి సహాయపడుతుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అయితే మీ ఆర్థిక నిర్ణయాలను తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యానికి సంబంధించి మేష రాశివారు ఈ రోజు శక్తివంతంగా ఉంటారు. కానీ ఒత్తిడి తగ్గించడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించడం ముఖ్యం. యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా మీరు మీ మానసిక శాంతిని పొందవచ్చు. మొత్తంగా మేష రాశి వారికి సోమవారం అనుకూలమైన రోజు. మీ లక్ష్యాలను సాధించడానికి ఈ రోజు మీకు మంచి అవకాశాలు అందించగలవు. మీకు కావాల్సిన ప్రేరణను పొందండి మరియు మీ దారిని కొనసాగించండి. మేష రాశివారు సాధారణంగా ధైర్యవంతులు, ఉత్సాహవంతులు మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రోజు mesha రాశి వారికి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఈ రోజు mesha రాశి వారు ఆర్థిక విషయాల్లో మంచి అవకాశాలను పొందవచ్చు. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. మీ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత సంబంధాలలో మీకు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం జరుగుతుంది. మీ అభిప్రాయాలను పంచుకోవడం ద్వారా సంబంధాలను మరింత బలంగా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి ఈ రోజు మీకు కొంత అలసట అనుభవించవచ్చు.
కాబట్టి విశ్రాంతి తీసుకోవడం మరియు సరైన ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఈ రోజు మేష రాశివారు సృజనాత్మకతను ప్రదర్శించడానికి మంచి సమయం. మీ ఆలోచనలను పంచుకోవడం ద్వారా కొత్త అవకాశాలను పొందవచ్చు. ఈ రోజు మేష రాశి వారికి సానుకూలమైన అనుభవాలు ఎదురవుతాయి. మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. మీరు ఈ రోజు మీ జీవితంలో సానుకూల మార్పులను చూడగలుగుతారు. మేషరాశి జ్యోతిష్యంలో మొదటి రాశి అగ్నిని సూచిస్తుంది మరియు ఇది శక్తి, ఉత్సాహం మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంది. సోమవారం చంద్రుడి దినం మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ ఆలోచనలు, భావనలు మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి లేదా మీ వ్యక్తిగత జీవితంలో మార్పులు చేయడానికి ఈ రోజు మంచి సమయం. ఈ రోజు మేష రాశి వారికి కొన్ని ముఖ్యమైన సూచనలు. మీ ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకోండి. వ్యాయామం చేయడం మరియు సరైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తిని పెంచుకోండి. మీ వ్యాపార లేదా ఉద్యోగ సంబంధిత పనులలో జాగ్రత్తగా ఉండండి. మీ నిర్ణయాలు సరిగ్గా తీసుకోవడం ద్వారా మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో సమయం గడపడం ద్వారా మీ సంబంధాలను బలోపేతం చేసుకోండి. ఈ రోజు మేష రాశి వారికి మంచి అవకాశాలు ఎదురవుతాయి. మీ లక్ష్యాలను సాధించడానికి ధైర్యంగా ముందుకు సాగండి. మేష రాశి వారికి డిసెంబర్ 31 మైన రోజు మంగళవారం. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు మీ కృషి గుర్తించబడే అవకాశం ఉంది, కాబట్టి మీ పనిని మరింత శ్రద్ధగా చేయండి. వ్యక్తిగత సంబంధాలలో మీ కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం ద్వారా బంధాలను బలోపేతం చేసుకోండి. మీ ప్రియమైన వారితో సరదాగా గడిపిన సమయం మీకు ఆనందాన్ని తీసుకురావచ్చు. ఆరోగ్యానికి సంబంధించి మీ శారీరక ఆరోగ్యాన్ని పర్యవేక్షించడం ముఖ్యం. సరైన ఆహారం మరియు వ్యాయామం మీకు శక్తిని అందించగలవు. ఈ రోజు మీకు సానుకూలమైన అనుభవాలు ఎదురవుతాయి. మీ లక్ష్యాలను సాధించడానికి ధైర్యంగా ముందుకు సాగండి. మేష రాశివారికి ఈ రోజు సానుకూలత మరియు విజయాన్ని అందించగలదు. మంగళవారం మంగళ గ్రహానికి చెందిన రోజు. ఇది శక్తి, ధైర్యం మరియు యుద్ధం యొక్క ప్రతీక. మేష రాశివారికి ఈ రోజు ప్రత్యేకమైన శక్తి మరియు ఉత్సాహం ఉంటుంది. వారు తమ లక్ష్యాలను సాధించడానికి మరింత ప్రేరణ పొందుతారు. మంగళవారం రోజున హనుమాన్ పూజ చేయడం చాలా శుభం. ఇది మీకు ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది. ఈ రోజు మీరు ప్రత్యేకంగా పూజలు చేసి మీ ఇష్టమైన దేవుడిని ప్రార్థించండి. మేష రాశి వారికి మంగళవారం అనుకూలమైన రోజు.
ఈ రోజు మీ లక్ష్యాలను సాధించడానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు సంబంధాలను బలోపేతం చేసేందుకు మంచి సమయం. ఈ రోజు మేష రాశి వారికి అనుకూలమైన రోజు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, అందువల్ల మీరు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశం ఉంది. సహకారులు మీకు మద్దతు ఇస్తారు, అందువల్ల జట్టుగా పనిచేయడం సులభం అవుతుంది. ఆర్థికంగా మీకు కొన్ని మంచి అవకాశాలు ఎదురవుతాయి. పెట్టుబడులు చేయాలనుకుంటే సరిగ్గా పరిశీలించండి. ఆరోగ్యానికి సంబంధించి మీ శక్తి స్థాయి పెరుగుతుంది, కాబట్టి వ్యాయామం చేయడం మర్చిపోకండి. ప్రేమ సంబంధాలలో మీ భాగస్వామితో మంచి సమయం గడపండి. మీ భావాలను పంచుకోవడం ద్వారా బంధం మరింత బలంగా మారుతుంది. మేషరాశివారు సాహసికతకు ప్రసిద్ధి చెందారు. వారు ఎప్పుడూ కొత్త సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. వారి ఉత్సాహం మరియు శక్తి ఇతరులను ప్రేరేపించగలదు. ఈ రాశివారు తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడతారు. వారు తమ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలరు. ఇది వారికి అనేక అవకాశాలను తెస్తుంది. కానీ మేషరాశి వారు కొన్నిసార్లు అతి ఉత్సాహంతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి వారు కొంచెం ఆలోచించి సమయాన్ని తీసుకోవడం మంచిది. మేషరాశి వారు ప్రేమలో కూడా చాలా ఉత్సాహవంతులు. వారు తమ భాగస్వామ్యానికి అంకితభావంతో ఉంటారు, కానీ కొన్నిసార్లు వారి స్వాతంత్ర్యాన్ని కోల్పోతారు. మేషరాశివారు తమ జీవితంలో సానుకూలతను తీసుకురావడానికి ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక పద్ధతులను అనుసరించడం మంచిది. ఈ రోజు మేషరాశి వారికి సంతోషకరమైన రోజు. మీరు అనుకున్న పనులు సాఫీగా జరిగే అవకాశం ఉంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, అందువల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన నిర్ణయాలు తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. మీ సృజనాత్మకతను ఉపయోగించి మీరు మీ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లవచ్చు. మీకు సహాయపడే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు, అందువల్ల మీకు అవసరమైన మద్దతు పొందడం సులభం. ఆర్థికంగా కూడా ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందించగలదు. మీరు చేసిన పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చే అవకాశం ఉంది. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ఇది మంచి సమయం. వ్యక్తిగత సంబంధాలలో కూడా సంతోషకరమైన మార్పులు చోటు చేసుకోగలవు. మీ ప్రియమైన వారితో గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ భావోద్వేగాలను పంచుకోవడం ద్వారా మీ బంధాలను మరింత బలంగా చేసుకోగలరు. ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టండి. సరైన ఆహారం మరియు వ్యాయామం మీ శక్తిని పెంచుతుంది. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి ధ్యానం చేయడం మంచిది. మొత్తంగా ఈ రోజు మేష రాశి వారికి సంతోషకరమైన అనుభవాలను అందించగలదు.
మీకు ఎదురైన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ జీవితాన్ని మరింత అందంగా మార్చండి. మీరు ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.